TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో కల్కి భగవతి భగవాన్ కళ్యాణ మహోత్సవం మంగళవారం అత్యంత వైభవంగా జరిగింది. పట్టణంలోని స్థానిక కల్కి ఆలయం వద్ద ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ, కోనసీమ ప్రాంతమంతా సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు బాగుండాలని, ప్రజలందరూ ఆనందంగా ఉండాలనే సదుద్దేశంతో లోక కళ్యాణార్థం ప్రతి సంవత్సరం జూన్ మాసంలో తాము ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. సనాతన ధర్మం ప్రకారం కళ్యాణ క్రతువులో భాగంగా గణపతి పూజ, పుణ్యాహవచనం, గౌరీ పూజ, కంకణధారణ, బాసిక ధారణ, రక్షాబంధనం, సంకల్పం, ఉత్తర దంజాలు, ప్రవర, మధుపర్క ప్రాసన, పాదుకాభిషేకం, ప్రమాణ స్వీకారం, మహాసంకల్పం, కన్యాదానం, మంగళాష్టకం, జీలకర్ర బెల్లం, సుముహూర్తం, పంచహారతి, కాడిపూజ, నూతన వస్త్రాలు, మాంగళ్య పూజ, యోక్త్రధారణ, సూత్రధారణ, తలంబ్రాలు, పువ్వుల దండలు, కర్పూర దండలు, నల్లపూసలు, చుట్లు, బ్రహ్మరథం, మంగళహారతి కార్యక్రమాలు నిర్వహించారు. కోనసీమ వ్యాప్తంగా విచ్చేసిన వందలాది మంది కల్కి భక్తులు ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని భగవతి భగవాన్లను దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో కల్కి భక్తులు నాదం రమావతి, కేశవకృష్ణ, రత్నమాల, బొడ్డు శ్రీనివాస్, రాణి ప్రకాష్, లక్ష్మి నరసింహమూర్తి, పార్వతి సురేష్, వాసవి చంద్ర, ధనలక్ష్మి, రమాజ్యోతి, రాజ్యలక్ష్మి, అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈశ్వరీ
అమ్మే మా అమ్మ.
విశ్వ చైతన్యము పద్నాలుగు తరాలకి నాయన మా నాన్నతో అమ్మను కళ్యమ్మ భగవానికి లోక కళ్యాణం.
శ్రీ భగవతి సమేత గంగా జలాలతో శ్రీ కల్కి పాదాల అభిషేకము. అహమును అణచిన బంగార పాద భూషణ ముత్యాలు రతనాలు వైడు ఈశ్వర పాదం పాదం ఓం శ్రీ భగవాన్ గృహము అవతారమూర్తులైన అమ్మ భగ అస్య శ్రీమద్ భగవతే భగవతే గాంధర్వతే అది కూడా కలగొట్టుకోండి అందరూ కూడా చరితవ్య మనం. ఓం శ్రీ చందనమంధార కల్ప సావధానేన సావధాన శుభనగర బెల్లం సుముహూర్తం జరుగుతుందండి.
అందరూ కూడా సహకరించాలి. అందరూ సహకరిస్తే ఒక ఇరవై నిమిషాలు అవుతుంది, లేకపోతే గంట పడుతుంది.
మాట్లాడుతండి. దైవ
బాబులు గారు యువకుల
సూత్రాన్ని కలగద్దుకోవాలి. భగవతే భగవాన్ స్వామి దివ్య
శ్రీమతి రాణి గారి ధన సహాయంతో.
నమస్తే, అమ్మ భగవాన్ శరణం. ప్రతి సంవత్సరం కూడా జూన్ మాసంలో లోక కళ్యాణార్థం శ్రీ పరంజ్యోతి భగవాన్ శ్రీ పరంజ్యోతి భగవతికి లోక కళ్యాణార్థం అమలాపురం ఆలయంలో కళ్యాణ మహోత్సవం జరుపుతాము. ఈ సంవత్సరం కూడా మన అమలాపురం చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండాలనే సంకల్పంతో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల కాడి నుంచి కూడా కళ్యాణ మహోత్సవం క్రతువులు నిర్వహించడం జరిగింది. దీనికి అమలాపురంలో కాకుండా అమలాపురం నలుమూల చుట్టుపక్కల గ్రామాలను గ్రామాల నుంచి కూడా అనేక వందల మంది కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి అనుగ్రహం పొందుతారు.
ప్రతి సంవత్సరం కూడా మేము ఈ విధంగానే చేస్తాము. ఈ సంవత్సరం కూడా చాలా రంగరంగ వైభవంగా ఆయన కన్నుల వైభ వైభవంగా అమ్మ భగవాన్ యొక్క అనుగ్రహంతో ఈ రోజున కళ్యాణం జరి జరిపించినాము. అమ్మ భగవానికి అనంత కోటి కృతజ్ఞతలు.
నమస్తే, అమ్మ భగవాన్ శరణం. ఈ జూన్ మాసంలో అమ్మ భగవాన్కి కళ్యాణము అమలాపురం ఆలయంలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఏదో నెలలో ఏదో ఒక రోజు జరుపుకుంటాము. మంగళవారం రోజున అందరు దంపతులు ప్రతి కళ్యాణము అయితే ఏదో ఒక దంపతులతో చేస్తారు, లేకపోతే బ్రాహ్మణులు చేస్తారు. మన అమ్మ భగవాన్ కళ్యాణంలో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా పాలు పంచుకోవాలని విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనము, అలాగే కంకణ ధారణ, వస్త్రధారణ, సూత్రధారణ, భాసిక ధారణ, సుముహూర్తం, తలంబ్రాలు, నూతన వస్త్రాలు, పాత్రధారణ, సూత్రధారణ, కంకణం, బటువు అన్నీ కూడా ప్రతి ఒక్కరు దంపతుల చేత అద్భుతంగా అమ్మ భగవాన్ చేయించుకుంటారు. ఇది మాకు గొప్ప వరము. ఇంతటి భాగ్యాన్ని ప్రసాదించిన అమ్మ భగవాన్కి, కళ్యాణ అమ్మ భగవాన్కి వేల వేల అనంత కోటి కృతజ్ఞతలు. జై బోలో అమ్మ భగవాన్కి జై, బోలో కళ్యాణ అమలాపురం అమ్మ భగవాన్కి జై.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.